నమస్తే అండి, welcome back to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలి ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు కూడా మంచి స్వీట్తో వచ్చినానండి నేను. ఎందుకంటే ఇప్పుడు దీపావళి కదా మనకి, మోతిచూర్ లడ్డు చూపిద్దాం అనేసి ఈజీ వేలో 10 నిమిషాలలో మనం మోతిచూర్ లడ్డు చేసుకోవచ్చండి. అంటే 10 నిమిషాలు అంటే ఒక 15 నిమిషాలు అవుతుంది అనుకోండి ఎట్లయినా. కాకపోతే ఏంటంటే ఈజీ వేలో నేను చూపిస్తాను, అది ఎట్లా చేయాలో చూద్దాం రండి. దానికి ఏమేమి కావాలనో చూడండి. మనము చక్కెర ఎంత తీసుకుంటున్నామో శనగపిండి కూడా అంతే తీసుకోవాలండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. మీ ఇష్టం అండి, 2 కప్పులు తీసుకుంటారా 3 కప్పులు తీసుకుంటారా, దేనికి శనగపిండి ఎన్ని కప్పులు తీసుకుంటే అన్ని కప్పులు షుగర్ తీసుకోవాలి, అంతే. ఇంతే క్వాంటిటీ, మనకి ఇంకేం అవసరం లేదు. దీనికి కొద్దిగా ఇలైచీ పౌడరు, కొద్దిగా అంత ఫుడ్ కలరు, మనకు సరిపడా నెయ్యి, అంతే. ఇప్పుడు మనము ఏం చేద్దామంటే పిండిని ఫస్ట్ కలుపుకుందాం. చూడండి, మంచిగా ఏం వేయొద్దండి, అంతే. మనం మంచిగా పిండి కలుపుకోవడమే మనకిప్పుడు ఒక పని, అంతే. కొద్దిగా మనకి పిండి కలిపి తర్వాత వేరే ప్రాసెస్ చూపిస్తాను నేను. ఇది ఏం చేద్దామంటే మనము ఈ వాటర్ వేసి నేను ఇట్లనే పెట్టేస్తాను, ఎందుకంటే ఇది మనకు పిండి అప్పటి వరకు కొద్దిగా స్మూత్ అవుతుంది, మనకి టెక్స్చర్ అనేది బాగా వస్తుంది. ఇది ఇట్లనే పెట్టేస్తానండి. ఇదిగో నేను ఇంకా కలపలేదు, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మంచిగా కలుపుతాను. ఇప్పుడు సిరప్కి షుగర్ వేసుకోవాలి. మనం షుగర్ ఎంత వేసినామో వాటర్ కూడా అంతనే వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకునే అవసరం లేదు, అంతే అండి. షుగర్ ఎంతనో వాటర్ అంతే చాలు, ఇంతకంటే ఎక్కువ వేసుకోవద్దు. కొలతతో చేసుకుంటేనే మనకు ఏ స్వీట్ అయినా ఏదైనా మంచిగా వస్తుంది, అంతే. దీంట్లో మనం ఏం చేద్దామంటే ఇప్పుడు జస్ట్ కొద్దిగా అంతా ఇలైచీ పౌడర్ వేసుకుందాం. మనకు ఇలైచీ పౌడర్తోనే టేస్ట్ లడ్డూలు, సరే అండి. దాంట్లో కొంచెం అంతా నెయ్యి వేసుకుందామండి, అంతే. అది మనకు ఒక తీగ పాకం రావాలండి మంచిగా. ఒక తీగ పాకం వచ్చేంత వరకు దాన్ని మనం పాకం చేసుకుందాం. చూడండి, ఇది అయిపోతూనే ఉంటుంది మనకి. పాకమైనాక నేను చూపిస్తాను, కొద్దిగా కావాలి ఇది. అంతలోపు మనము ఇది కలుపుదాం మంచిగా. చూడండి, ఇదంతా మళ్ళీ మనము మంచి టెక్స్చర్, స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు ఇట్లా కొంచెం బీట్ చేసుకోవాలి, అంతే. లమ్స్ ఏం లేకుండా బీట్ చేసుకోవాలి, అయిపోతుంది మనకు. ఎంతసేపు చూడండి, ఈజీగా అయిపోయింది. చూసింటారండి, మనం ఫస్టే మనం మొత్తం కలుపుకుంటూ కూర్చుంటే తొందరగా కాదు. ఇట్లా కొద్ది వాటర్ వేసి వదిలేసేసేయాలి మనం పాకం చేసేలోపు. ఇది మంచిగా అయిపోతుంది మనకి. ఇంకా కొద్దిగా వాటర్ పడుతుంది నాకు.
చూసిరా అండి ఎంత బాగా వచ్చేసిందో మనకి ఈజీ వేలో. అంతే. ఇగో చూడండి ఎంత ఎంత డ్రాప్, అంతే చాలు. ఇది అయిపోయింది మనకి. ఇది పక్కన పెట్టుకుందాము మనము. ఇదే పాకంలో అండి కొద్దిగా అంత ఆరెంజ్ ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకుందామండి. ఇంకా మోతిచూర్ లడ్డు అంటే మనకు జస్ట్ కొద్దిగా అంత కొద్దిగా వేయాల్సిందేనండి, అంతే చాలు. ఇంకా మనకి ఇది ఒక తీగం పాకం వచ్చిందంటే అయిపోతుందండి. ఇది పక్కన స్టవ్ మీద షిఫ్ట్ చేస్తాను నేను. చేసి మళ్ళీ మనము ఇక్కడ బూందీ చేసేసుకుందాం. ఇక చూడండి ఈ టెక్స్చర్ రావాలి మనకి, ఇంతే. దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే అంతే చూడండి మొత్తం ఇట్లా పకోడీ లెక్క చేసేసుకోవాలి దాన్ని. ఇక చూడండి మనము ఎక్కువ క్రిస్పీ చేసుకోవద్దు, నార్మల్గా కొంచెము జస్ట్ మనము లేత బూందీ తీస్తే మనము లేతగా ఎట్లా తీస్తామండి చెప్తాను నేను, అది ఏ స్టేజ్లో తీయాలనో చెప్తాను నేను. అట్లా తీసుకోవాలండి మనము. అట్లా మొత్తం మనము పకోడా వేసుకోవాలి ఇట్లనే మంచిగా. ఇగో చూడండి కొద్దిగా అయితే అయిపోయింది, ఇంకా అంతే మనకి. ఇంకొంచెం కావాలండి, కొద్దిగా కావాలి ఇంకా, అంతే అయిపోతుంది. ఇది ఈజీ అయిన టేస్టీ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసుకోవాల్సిందే పండగకి. బయట స్వీట్ షాప్లో కొనకండి, ఇంట్లోనే చేయండి, బాగుంటుంది. అంతే, నేనైతే అదే చెప్తానండి ఎప్పుడు. ఇంకా చూడండి చాలు, ఇంతనే మనకి, ఇంతకంటే ఎక్కువ వద్దు ఇక. చూడండి ఇగో చూడండి అయిపోయింది, అంతే. ఇంతకంటే ఎక్కువ వద్దు ఇక, చెయ్యొద్దు ఇంతకంటే ఎక్కువ, క్రిస్పీ క్రిస్పీ అయిపోతుంది మళ్ళీ. ఇంతనే చాలు. ఈజీగా ఒక 10 నిమిషాలల్లో 5 నిమిషాలలో ఇది మొత్తం మనకు పకోడా అయిపోతుందండి. మీరు ఇంత తొందరగా అవుతుంది అనొద్దు కూడా నన్ను, ఎందుకంటే అంత తొందరగా అవుతుంది మరి. ఇక చూడండి ఒక రెండో ట్రిప్ వేస్తాను ఉన్నా మళ్ళీ నేను. ఫస్ట్ ఒక ట్రిప్ వేసినాం కదా, మళ్ళీ రెండో ట్రిప్, అంతే అంతే. ఇంక ఇవన్నీ ఇట్లనే మనం మంచి పకోడా వేసుకోవాలండి. చూడండి అద్భుతంగా వస్తుంది కదా మనకి. అట్లా ఇక్కడ పాకం ఎంతవరకు వచ్చిందో చూద్దాం మనము. కొంచెం రావాలండి మనకి, ఇంకా రాలేదు పాకం, ఇంకా కొద్దిగా రావాలి. మనం పకోడీలన్నీ ఇట్లనే చేసుకోవాలండి, ఈజీ ఈజీగా అయిపోతాయి మనకు. ఎంతసేపు పట్టదండి, నిజం చెప్తున్నా కదా. పకోడీ అయిపోయిందంటే మనకు ఒక 10 నిమిషాలు ఈ పాకము పకోడీ ప్రాసెస్ అయిపోతుందండి. ఒక 10 నిమిషాలు, ఒక 5-10 నిమిషాలు అంతే, మళ్ళీ లడ్డు చుట్టుకోవడం అంత ఈజీ వేలు అవుతుంది. మీరు కూడా తప్పకుండా చేయండి, అంతే. మీరు ఈజీగా చేస్తారనేసి నేను కూడా మీకు చూపిస్తున్నానండి. తప్పకుండా మీరు కూడా చేసుకోండి ఈ దీపావళి పండుగకి, అంతే కదా.
మంచి వీడియోలు చూస్తున్నారండి, అందరికీ thank you. Subscriber అందరికీ కూడా అందరికి పేరు పేరున thank you అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను చేసే వంటకాలన్నీ మీ దానికి వస్తాయండి సబ్స్క్రైబ్ చేసుకుంటే. అట్లా లైక్ చేయకుంటే లైక్ కూడా చేయండి. మీ లైక్ ద్వారా వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతాయండి వీడియోలు. అందు గురించనే రిక్వెస్ట్, ఆర్డర్ కాదు. <laughs> అంతే అండి, అంతే. మనం ఇంకా సెకండ్ ట్రిప్ కూడా మనకు అయిపోయింది చూడండి. ఇగో ఇంకా చూడండి, ఇంతే అండి. ఏమంత మనకి ఇందులో పెద్ద పని ఏమి ఉండదు. రెండో ట్రిప్ కూడా అయిపోయింది. అన్నీ ఇట్లనే మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ అయినాక నేను మీకు చూపిస్తానండి. ఒక్క తీగ పాకం అంతే, చూసిరండి, అంతే. ఇట్లా ఒక్క తీగ పాకం అయిపోయింది మనకు పాకము, అంతే. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా నేను, అయిపోయింది. ఇక్కడ చూడండి, మనం అంతా మొత్తం ఇట్లా పకోడా చేసుకోవాలి. ఈ పకోడాని ఏం చేయాలంటే ఇప్పుడు మనము కొంచెము కొంచెం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసినాక చూపిస్తాను నేను. ఇంకా చూడండి, మొత్తం మనము అండి ఆ పకోడాను ఇగో చూడండి ఇట్లా అంతే. అంతా వేసినాక నేను మీకు చూపిస్తాను. ఇగో చూడండి, ఇగో ఇట్లా పొడి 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 ఇట్లా ఆడాలి మంచిగా మనకి, ఇట్లా ఉండాలి. ఇగో బూందీ ఇగో చూడండి ఇట్లా ఉండాలి. అంత బూందీ చేసుకున్నాం కదా మనము. దీన్ని ఇప్పుడు ఈ చక్కెర పాకం మళ్ళీ ఆన్ చేసిన నేను, దీంట్లో అంతా వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, వేసుకున్నాం కదా మనం, దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే మనము పుచ్చపప్పు వేసుకోవాలండి కొంచెం అంతా. చూడండి, దాంట్లో మనము కొద్దిగంత ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి, ఒక స్పూన్. అయిపోయింది. ఇంకా మనకి దగ్గరికి అయిపోయినాక లడ్డు చుట్టుకోవడమే. అద్భుతమైన లడ్డూలు రెడీ అయిపోతాయి మనకి, అంతే. చూడండి ఇట్లా ఇంత బాగా వచ్చింది కదా మనకి, ఇట్లా రావాలా టెక్స్చర్, అంతే. ఇది చల్లారినాక మనం లడ్డు చుట్టుకుందాము. ఇప్పుడు ఇంకా కొంచెం జస్ట్ ఒక 2 మినిట్స్ అట్లా పెట్టుకుందామండి. ఇగో అయిపోయింది కూడా మనకి. ఇగో ఇగో చూడండి, చూడండి చల్లారిందంటే ఇది మళ్ళీ మనకు గట్టిగా అయిపోతుందండి. ఎక్కువసేపు కూడా మళ్ళీ మీరు ఉడికించకండి. నార్మల్గా కొద్దిగా ఇట్లా ఇట్లా టెక్స్చర్ ఇట్లా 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 కొంచెం ఇట్లా ఉన్నది అనంగా మీరు కొంచెం వాటర్ అంతా ఇంకిపోయినాక ఇక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఒకవేళ మీకు లూజ్ ఎక్కువ అనిపించింది అనుకోండి, అప్పుడు మీరు మళ్ళీ కొంచెము ఇట్లా దగ్గరికి అనుకోండి, అంతే. దాంట్లో ఏం ప్రాబ్లం, ఏం భయపడని అవసరం లేదు. ఇట్లా అయిపోతుంది మనకి, అంతే. ఇక చూడండి ఎంత బాగా వచ్చింది కదా మనకి. స్టవ్ ఆఫ్, అంతే. ఇక చూడండి మనకు మంచిగా ఇట్లా చల్లారిపోయింది చూడండి, ఇట్లా ఎంత బాగా వచ్చింది కదా మనకి టెక్స్చర్. ఇగో వావ్, అంతే. ఎట్లా కడితే అట్లా లడ్డు మనకు చుట్టుకోవాల్సిందే, అంతే.
అంతే. అన్నీ మనము ఇప్పుడు మనం చల్లారింది కదండి, ఇప్పుడు లడ్డు చుట్టుకోవాలి అంతే. చూడండి ఎంత బాగా వస్తుంది ఇగో, సూపర్ కదా. ఇట్లా చేసుకోవాలా మీరు కూడా. ఇగో చూడండి, అన్ని లడ్డులు ఇట్లా చుట్టుకోవాలి. కొద్దిగా నెయ్యి అప్లై, కొంచెం మళ్ళీ మీ ఇష్టం అండి, ఏ సైజ్ అయినా చేసుకోండి, చిన్ననన్నా పెద్దనన్నా మీ ఇష్టం. మోతిచూర్ లడ్డు ఏ సైజు ఉంటే ఆ సైజు ఉంటేనే బాగుంటుందండి. నార్మల్గానైతే ఇదే సైజు ఉంటుంది కదా, అందుకే నేను ఇదే సైజ్ చేస్తున్నాను. చూడండి, అన్నీ చుట్టుకోవడమే అంతే. అన్నీ చుట్టినాక నేను మీకు చూపిస్తా. మీరు కూడా తప్పకుండా చేసుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడు పండగ వచ్చింది. పండగకి మనకి ఏదైనా ఒక స్వీట్ కంపల్సరీ ఉండాల్సిందే కదండి, మీకు కూడా తెలుసు కదా. అందు గురించి ఈజీ వేలో మీకు 10 నిమిషాలలో మోతిచూర్ లడ్డు ఎట్లా అవుతుందో అని మీకు టిప్స్తో సహా నేను చూపించినాను కదా. మీరు తప్పకుండా చేస్తారని నేను కూడా అనుకుంటున్నా. చేసినాక మళ్ళీ నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి, అంతే కదా. చూడండి, మనం ఆడుతూ పాడుతూ ఇట్లా లడ్డూలు చుట్టుకోవచ్చు, అద్భుతంగా వచ్చేస్తాయి. ఇగో అంతే, ఈ లడ్డుని చూడాల్సిన అవసరమే లేదు మనకి, అంత బాగా వచ్చేస్తాయండి మనకి. పిల్లలకైతే చాలా నచ్చుతుంది ఈ స్వీటు. నిజం చెప్పాలంటే నాకు కూడా ఇష్టం, అందుకే చెప్తున్నా, మీరు కూడా చేసుకోండి, అంతే కదండి. తప్పకుండా మీరు చేయాలండి ఇది. అన్నీ నేను లడ్డూలు చుట్టుకున్నాక మీకు చూపిస్తాను మళ్ళా. చూడండి, దీపావళి స్పెషల్ మోతిచూర్ లడ్డు రెడీ అయిపోయింది మనకి. అద్భుతంగా వచ్చినాయి కదా మనకి, ఎంత చక్కగా వచ్చినాయి చూడండి మీరే. ఎంతసేపట్లో అయిపోయింది మీకు టైం కూడా చెప్పిన నేను. ఒక 15 మినిట్స్లో మీకు లడ్డూలు రెడీ అయిపోయి ఉంటాయండి, అంతే. అప్పటికప్పుడు మనం చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు, అంతే కదండి. మీరు చేస్తారని నేను అనుకుంటున్నా. చేసి నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి రెసిపీలతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే నా రెసిపీలు మీకు రావు, అంతే కదండి. మీరు మంచిగా సబ్స్క్రైబ్ చేసుకుంటే నా రెసిపీలు అన్నీ మీ దానికి వస్తాయి. ఇప్పుడు కొంచెం టేస్ట్ చేస్తానండి నేను, ఎట్లా వచ్చింది అనేది మీకు చెప్పాలి కదా నేను. ఏం చెప్పాలండి, నిజంగా మీకు తినిపించే ఛాన్స్ లేదు కానీ నిజం చెప్తున్నా, సూపర్ అయింది, అద్భుతం. ఎంత బాగా అయిందో. ఈ సిల్వర్ ఫాయిల్ ఉంటే మీరు వేయండి, లేకపోతే పర్లేదు, అది కంపల్సరీ ఏం కాదు మనకి. ఏం తినేస్తున్నా అండి నేను, మీకు అర్థమైంది వచ్చి ఇప్పుడు. నోట్లో వేసుకుంటే మెల్ట్ అయిపోతుందండి, అంత సూపర్గా వచ్చింది. తప్పకుండా మీరు ట్రై చేయండి, అంతే కదండి. బాయ్ అండి.